Hi friends, welcome back to our channel. Friends, చాలామంది మిత్రులు మనకి ఏమని కామెంట్ చేస్తున్నారంటే నా యొక్క వాట్సాప్కి, అన్న చాలా రోజులు అవుతుంది బుక్స్ ముట్టుకోక, చదవబుద్ధి అవ్వట్లేదు, ప్రిపరేషన్ అనేది ఆగిపోయింది, మధ్యలో ఏ నోటిఫికేషన్స్ లేవని మేము బుక్స్ పక్కన పెట్టేసినాం, ఇప్పట్లో బుక్ పట్టుకోవాలంటే ఒక ఇంత లేజీగా అనిపిస్తుంది, అసలు ప్రిపరేషన్ అనేది చేయాలన్న ఆలోచన అసలు చదవాలన్న ఓపిక కూడా లేదు, నోటిఫికేషన్ వస్తాయా రావా అన్న ఆలోచనలో పడిపోయి డైలమాలో ఉన్నాం, ఎట్లా నా పరిస్థితి, ఎట్లా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఇక్కడ చూస్తేనేమో జీపీఓ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చాలా వీడియోస్ చూస్తూ ఉన్నాం యూట్యూబ్లో. ఒకవేళ జీపీఓ నోటిఫికేషన్ వస్తే చదవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. అలానే మొన్న ఆర్టీసీలో పడిన ట్రాఫిక్ సూపర్వైజర్కి కూడా అప్లై చేసిన వాళ్ళు ఇదే అంటున్నారు, సిలబస్ మారింది, ఎట్లా అయినా సిలబస్ నోటిఫికేషన్ ఒక సిలబస్ ఇచ్చిండు, ఇప్పుడు చూసే సిలబస్ మారింది అంటున్నారు అంటున్నారు. అట్లా సిలబస్ అయితే మార్చరు. మరి ఒకసారి నేను చూసిన తర్వాత దాని మీద పూర్తి వీడియో అయితే చేస్తా. ట్రాఫిక్ మెకానిక్ సూపర్వైజర్కి సంబంధించిన ఎగ్జామ్ కావచ్చు, ఆర్ఆర్బి ఎగ్జామ్ కావచ్చు, ఏదో మొన్న కోర్టు జాబ్లు పడ్డాయంట కోర్టులో, దానికి సంబంధించిన ఎగ్జామ్సే కావచ్చు. ఇవి చదవాలంటే చాలా ఓపిక తెచ్చుకొని చదవాలా. ఫస్ట్లో అప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చదవాలన్న స్పీడ్ మూమెంట్ ఇప్పుడు అనిపిస్తలేదని చెప్పేసి చాలామంది అయితే నాకు వాళ్ళ అభిప్రాయం చెప్పే ప్రయత్నం అయితే చేసినారు. అయితే నేను ఈ వీడియో కేవలం మోటివేషనల్గా తీసుకోండి, ఎలా చదవాలి, ఏం సంగతి. మరి నిజమే, చాలా రోజులు బుక్కులు ముట్టుకోపోయి ఉంటే, చాలా రోజులు ప్రిపరేషన్లో లేకపోయి ఉంటే చాలామందికి కొద్దిగా మైండ్ అనేది స్లో అయిపోతుంది, డల్ అయిపోతుంది, చదవాలన్న ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే బుక్స్ను కంప్లీట్గా ఎప్పుడైతే పక్కకు నెట్టేసి మనం ఈ లోకంలో పడి సమాజంలో పడి తిరుగుతామో అప్పుడు ఖచ్చితంగా మన ప్రిపరేషన్కు మన మైండ్ అనేది దూరం అయిపోతుంది. సామాజిక విషయాలపైన ఉదాహరణకు కొంతమంది బిజినెస్ మీద ఫోకస్ పెడతారు కదా, ఈ మైండ్ అంతా ఇంట్రెస్ట్గా ఆ విషయాలనే ఫోకస్ చేస్తూ ఉంటుంది. కొంతమంది రాజకీయంలో తిరుగుతారు, వాళ్ళ మైండ్ ఎక్కువగా రాజకీయాలే ఫోకస్ చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ ఆలోచనలు అన్నీ రాజకీయానికి సంబంధించిన ఆలోచనలే టోటల్గా రన్ అవుతాయి మైండ్లో. బిజినెస్ విషయాలు చేస్తే బిజినెస్, ఏదైనా డైలీ వైజ్ పనులు చేసుకునే వాళ్ళకి అదే ఉంటుంది ఆలోచన. చదవాలి, ఉద్యోగం సాధించాలనే కసితో ఉన్నవాడికి ఆలోచన ఏముంటుంది, ఎప్పటికీ చదవాలి, ఒక టాపిక్ కంప్లీట్ చేయాలి, పాలిటీలో ఒక టాపిక్ కంప్లీట్ చేయాలి, ఎకనామీలో ఒక టాపిక్ కంప్లీట్ చేయాలి, కరెంట్ అఫైర్ చూడాలి, ఈవినింగ్ మ్యాథ్స్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసుకోవాలి, ఇట్లా వాళ్ళ మైండ్ సెట్ అట్లుంటుంది. అయితే నేనేం చెప్తానంటే ఇప్పుడున్న సమాజంలో ఎవరైతే ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో మీ అందరికీ నేను ఒక మంచి సలహా చెప్తున్నాను. ఏంటంటే మీరు ఇన్ని రోజులు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉండినారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు మీరు అందరూ ప్రిపరేషన్ చేశారు. కొంతమంది రెండు వేల ఇరవై ఐదులో కూడా కొన్ని మామూలుగా సబ్జెక్టులు అంటే మామూలుగా చిన్న చిన్నగా చదివిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ కంప్లీట్ ప్రతి ఒక్కరు చదివింది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకే చదివారు. ఎందుకంటే అప్పుడు మనకు గ్రూప్ టూ లాస్ట్ అయిపోయింది, కొంతమంది బుక్స్ అన్నీ వదిలేసినారు. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేయనారు, ఉద్యోగాలు రాని వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళ జీవన విధానాన్ని మళ్ళీ స్టార్ట్ చేసుకున్నారు, ప్రైవేట్ సెక్టార్లో జాబులు చేసుకుంటూ, కొంతమంది బిజినెస్లో. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మనకున్న ఇరవై నాలుగు గంటలల్లా ప్రతిరోజు మనకున్న ఇరవై నాలుగు గంటల్లో ప్రతిరోజులో ఒక్క గంట సేపే ఒక్క గంట సేపు మీ యొక్క పుస్తకానికి మీ సమయాన్ని కేటాయించండి. ఆ పుస్తకం కరెంట్ అఫైర్స్ బేస్ అయి ఉంటుందా, లేకపోతే ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్కి సంబంధించి ఉంటుందా, జీకే ఉంటుందా, ఇట్లా చిన్న చిన్న వాటితోని మళ్ళీ ప్రిపరేషన్ అనేది లెంతీగా స్పీడ్ పెంచుకోండి. ఫస్ట్ ప్రిపరేషన్ ఎమ్మటే ఓ పెద్ద పెద్ద లాబట్ లాబట్ బుక్కులు పట్టేసుకొని ముందర పెట్టుకొని తెలంగాణ ఎకనామీ ఉద్యమ చరిత్రతో స్టార్ట్ చేస్తాను పెద్ద పెద్ద బుక్కులు ఎప్పుడు పట్టద్దు. ఎందుకంటే గ్యాప్ వచ్చింది కదా, మీ ప్రిపరేషన్కి గ్యాప్ వచ్చింది కదా, one year gap, six months gap వచ్చిన వానికి పెద్ద గ్రంథం తెచ్చి ముందర పెడితే చిరాకులు ఎత్తది, మైండ్ అంతా దాని మీద ఫోకస్ ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే చిన్న చిన్న టాపిక్స్తో స్టార్ట్ చేయాలి మళ్ళీ ప్రిపరేషన్. చిన్న చిన్న టాపిక్స్ ఏముంటాయి కరెంట్ అఫైర్స్లో చిన్న చిన్న టాపిక్స్ ఉంటాయి. కరెంట్ అఫైర్స్ ఏమన్నా పది ఇరవై పేజీలు ఉంటుందా ఒక టాపిక్ పైన? ఉండదు కదా, ఒక టాపిక్ మూడు నాలుగు లైన్లు ఉంటుంది. అలాంటి వాటితో కంప్లీట్గా మీరు స్టార్ట్ చేయండి. షైన్ ఇండియా మ్యాగజైన్ ఉంది, ఈ ఫిబ్రవరి మాసంలో వచ్చింది, చాలా చక్కగా ఉన్నది. ఆ మ్యాగజైన్ తీసుకోండి. కరెంట్ అఫైర్స్ రోజు evening six o'clock evening ఉంటుంది కదా, లేకపోతే సెవెన్ ఓ క్లాక్ టైంకి వెళ్ళి ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో చూసుకోండి. అట్లా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఒక పది రోజులు కరెంట్ అఫైర్స్ అట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే పదకొండో రోజు కంప్లీట్ నీ మైండ్ చెప్తుంది, పలాని బుక్ చదువుకో, పాలిటీ చదువు, ఇండియన్ జియోగ్రఫీ చదువు, అదేవిధంగా ఇండియన్ హిస్టరీ చదువు, తెలంగాణ హిస్టరీ చదువు అని నీ మైండ్ మళ్ళా ప్రిపరేషన్ ట్రాక్ ఎక్కుతుంది అనమాట మెల్లమెల్లగా. అట్లా మీకు మీరే సొంత స్వయం ప్రేరితం చేసుకోవాలి. మిమ్మల్ని ఎవరో మోటివేషన్ చెయ్యరు, ఎవరికి వారే మీకు మీరే మీ మనసును ప్రేరేపించుకోవాలి చదువు పైకి. ఇట్లా చదవాలి అట్లా చదవాలి అని ప్రేరేపించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రిపరేషన్ లేవని చాలామంది వాళ్ళ పుస్తకాలన్నిటినీ సెల్ఫ్లల్లో భద్రంగా సర్దేసి ఉంటారు. కొంతమంది ఇంట్లో ఇంటి లోపల ఉన్న సజ్జల పైన పడేసి ఉంటారు. ఇక పుస్తకాలతో మనకు పని లేదు, వాటిని ముట్టుకోము, ఇక నోటిఫికేషన్లు రావు అని చెప్పేసి ఎంత పడేసినా కానీ ఆ పుస్తకాలు తీసి బూజు దులిపి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు మళ్ళీ చెప్తున్నా, మీకు లైఫ్లో మారని సబ్జెక్టులు ఏంటంటే పాలిటీ మారదు, పార్టీ అదే ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. ఇండియన్ హిస్టరీ మారదు, అదే ఉంటుంది ఎప్పుడైనా. తెలంగాణ హిస్టరీ మారదు, ఎప్పుడైనా గదే ఉంటుంది. ఉద్యమ చరిత్ర మారదు, ఎప్పుడు అదే ఉంటుంది. అలానే జాతీయ ఆదాయం మారుతుందా అండి? ఎకనామీలో జాతీయ ఆదాయం మారుతుందా? మారదు. ప్రణాళికలు మారుతాయా? మారవు. నీతి ఆయోగ్ మారుతుందా? నీతి ఆయోగ్ స్ట్రక్చరు, దాన్ని ఎట్లా నిర్మించరు, ఏం సంగతి, దానికి ఎవరు ప్రెసిడెంట్ ఉంటారు, ఏం కథ అనేది మారుతుందా? మారదు. కాబట్టి కొన్ని మారని ఫ్యాక్ట్ సబ్జెక్టులు ఉంటాయి, స్టాటిస్టిక్గా ఉండే అంకెలు ఉంటాయి, వాటిని చదవాలి, వాటిని అన్నిటిని చూసుకోవాలి. స్టాటిక్ జీకే ఉంటుంది, దాన్ని కూడా మంచిగా చదవండి. అట్లా మీ ఆలోచనతో మీరు ఖచ్చితంగా డైలీ లేదు లేదన్నా ఒక అర్ధ గంట గంట మీ సమయాన్ని పుస్తకాలు కేటాయించుకుంటే ఈజీగా మీ మైండ్ ప్రిపరేషన్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతమంది పదే పదే చెప్తున్న పాట ఏంటంటే ఒకటికి పదిసార్లు చదివితేనే గుర్తుంటలేదు అంటున్నారు. ఒకటికి పదిసార్లు చదివితే ఎవరికైనా గుర్తుంటుంది. ఒకసారి నీ మనసులో ఒక విషయాన్ని నెమరు వేసుకుంటే గుర్తుంటుంది. నీకెందుకు గుర్తుంటలేదంటే ఇష్టంగా చదువుతలు ఒకటి, రెండోది ఒకటి ఏంటంటే నీ మైండ్ ఎక్కువగా వేరే విషయాలతో మిళితమైపోయి నిండిపోయి ఉన్నది. అంటే that's like ఏమని చెప్పాలంటే నీకు ఏదైనా జాబు కాకుండా, ఇప్పుడు జాబ్ అనేది చాలా లెంత్ ప్రాసెస్. ప్రభుత్వ ఉద్యోగం కొట్టడం అంటే షార్ట్ ప్రాసెస్ అండి? షార్ట్ ప్రాసెస్ కానే కాదు. అది ఆరు నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, మూడు సంవత్సరాలు పట్టచ్చు, అవసరం అనుకుంటే ఐదు సంవత్సరాలు పట్టచ్చు. మొన్న రీసెంట్గా ఉద్యోగాలు గ్రూప్ టూలో, గ్రూప్ థర్డ్లో అండ్ గ్రూప్ ఫోర్లో కొట్టిన వాళ్ళకి ఎవరికి కూడా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు ఉన్న పిల్లలకు ఎక్కువ మందికి రాలే. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉన్న వాళ్ళు ఎక్కువ మందికి రాలే. ఎక్కువ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు థర్టీ ఫైవ్ ప్లస్ అంటే thirty five thirty six thirty eight thirty nine plus వాళ్ళు కొట్టిన తప్ప కింది స్థాయి పిల్లలు కొట్టలే. ఎందుకంటే థర్టీ ఫైవ్ వరకు వాళ్ళు ఆగిర్రు. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా ఏజ్ వాళ్ళ లక్ష్యాన్ని వాళ్ళు వదులుకోలే, వాళ్ళ గోల్ వాళ్ళు వదులుకోలే, వాళ్ళు ఫోకస్డ్ చేసిర్రు. ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఎప్పుడు పడతాయి, గ్రూప్ టూ గ్రూప్ వన్ ఎప్పుడు పడుతుంది, గ్రూప్ ఫోర్ ఎప్పుడు పడుతుంది, గ్రూప్ థర్డ్ ఎప్పుడు పడుతుంది, ఫుల్ ఫోకస్డ్గా వాళ్ళ ప్రిపరేషన్ ఉంది, ఫుల్ ఫోకస్డ్గా వాళ్ళ ఆలోచన ఉంది. కాబట్టి ఏజ్తో సంబంధం లేదండి, ప్రిపరేషన్కి ఏజ్తో సంబంధమే లేదు నా దృష్టిలో. కొత్తగూడెంలో ఒక సారు నలభై సంవత్సరాలు అంటే నలభై నాలుగు సంవత్సరాలు ఆయనకు, ఆయన ఇంగ్లీష్ టీచర్ ఆయన లాస్ట్ అటెంప్ట్గా ఆయన లైఫ్లో ఆయన లాస్ట్ అటెంప్ట్ ఆరు డిఎస్సీలు ఏమో రాసిండంట. లాస్ట్ అటెంప్ట్ అయిన లైఫ్లో ఆయనే ఫోకస్ ఎంత ఫోకస్ చేసి ఇక నాకు ఈ వయసు దాటిపోతుంది, ఈ ప్రిపరేషన్లో ఇదే లాస్ట్ ప్రిపరేషను, ఈ ఉద్యోగం మిస్ అయితే ఇక జీవితంలో నేను నిరుద్యోగినే అని అనుకుని చదివిండు ఆయన. అంత కసితో చదివిండు ఆయన. ఆయనకు టీచర్ ఉద్యోగం వచ్చింది. అంటే విషయం ఏంటంటే మీరు చదవాలనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సాకులు, కుంటి సాకులు ఇవన్నీ తీసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసులోకి వెళ్ళి. మళ్ళీ చెప్తా, ఒక్కసారి చదివితే, ఒకటేసారి చదివితే మైండ్కి ఎక్కేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకటికి మూడు సార్లు చదివితే మైండ్కి ఎక్కేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఒకటికి పదిసార్లు చదివినా మైండ్కి ఎక్కని వాళ్ళు ఉంటారు. అది వాళ్ళు బాధపడద్దు, మీ లోపమనో మీ బాధనో కాదు. మీరు ఇష్టాన్ని పెంచుకోండి సబ్జెక్ట్ పైన. సబ్జెక్ట్ పైన ఇష్టాన్ని పెంచుకుంటే కంప్లీట్లీ మీరు బాగా చదవగలుగుతారు. ఉదాహరణకి నాన్ వెజ్ తినే వాళ్ళకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏముంటుందండి? నాన్ వెజ్లో మటన్, చికెన్ ఉంటుంది. ఈ మటన్ తినాలనుకున్నోడికి ఆ రోజు ఆడు భోజనం భోజనము నైట్ డిన్నర్లో కావచ్చు, ఆఫ్టర్నూన్ టైంలో తినాలనుకుంటే భోజనము కనీసం మన పప్పుతో తినేటప్పుడు ఒక నాలుగు ముద్దలు తిన్నాడు అనుకోండి, అదే మటన్తో తినేటప్పుడు కనీసంలో ఒక రెండు ముద్దలు ఎక్కువ తింటాడు, అంటే ఆరు ముద్దలు తింటాడు. అంటే ఎందుకు? ఇష్టం కాబట్టి ఇష్టమైన ఫుడ్ను ఒక రెండు ముద్దలు ఎక్కువ లాగిచ్చేస్తాం. అలానే నీకు ఇష్టమైన ఉద్యోగం ఏదైంది? డిఎస్సిలో టీచర్ ఉద్యోగమా, లేకపోతే గ్రూప్ టూ సర్వీస్లా, గ్రూప్ వన్ సర్వీస్లా, గ్రూప్ థర్డ్ సర్వీస్లా, ఇంకేంటి ఇంజనీరింగ్ పోస్ట్లా, లేకపోయి ఉంటే అంగన్వాడీ టీచర్లా, లేకపోయి ఉంటే ఆర్ఆర్బి ఉద్యోగాల? నీకు ఇష్టమైన పోస్ట్ ఏంది? ఆ పోస్టులు పడ్డప్పుడు నీకు నిద్ర పట్టదు. నోటిఫికేషన్ పడ్డది, నోటిఫికేషన్ పడ్డది, దీనికి సంబంధించిన పుస్తకాలు ఏడ దొరుకుతాయి, దీనికి సంబంధించిన బుక్కులు ఏడ దొరుకుతాయి అని నీ ఆలోచన అంతా ఆ బుక్కులను దొరకబట్టాలి. ఆ బుక్కులకు ఎక్కడికైనా హైదరాబాద్లో దొరికిన హైదరాబాద్ పోవాలి, ఆర్టీసీ క్రాస్ రోడ్ బుక్ స్టాల్లో దొరికిన ఆడికి పోవాలని మైండ్ గిర్రా గిర్రా తిరుగుతూ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ తిరుగుతుంది. నాకు వాస్తవానికి ఒక బుక్ కోసం నేను ఎంత సెర్చ్ చేస్తానంటే చాలా డీప్ సెర్చ్ చేస్తాను నేను, మామూలు సెర్చ్ చేయను నేను. అది ఎంత దూరం ఉన్నా హైదరాబాద్లో ఉన్నా కూడా పోతాను. నాది హనుమకొండ జిల్లా, నేను హైదరాబాద్లో ఉన్నా కూడా నేను హైదరాబాద్ పోతాను, నా బైక్ వేసుకొని పోతాను నేను. మళ్ళీ కా కార్లో కావచ్చు, బస్సులో కావచ్చు, ట్రైన్ జర్నీ చేయను నేను. బైక్ మీద పోతా, పోయి తీసుకొని వస్తాను నేను ఖచ్చితంగా. అంత పిచ్చి ఉంటుంది బుక్కులు సెర్చ్ చేయడం మనకు సంబంధించిన సబ్జెక్టులలో. కాబట్టి నేను ఏం చెప్తానంటే, ఇష్టమైన పని చేసేటప్పుడు మనకు అది మైండ్ వంద రెట్లు పనిచేస్తుంది. ఇష్టం లేని పని చేసేటప్పుడు మైండ్ సహకరించదు, బాడీ సహకరించదు. అందుకనే నేనేం చెప్తానంటే, ఇప్పుడు ప్రిపరేషన్ ఆపిన వాళ్ళందరూ మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే డైలీ ఒక వన్ అవర్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా చదవడం మొదలు పెట్టండి. నోటిఫికేషన్స్ వస్తాయి, అది ఏప్రిల్ వస్తుందా మేలు వస్తుందా చెప్పలేము. డిఎస్సి ఉండదు ఉండదు అని చెప్పేసి కొంత పేపర్లలో వస్తుంది డిఎస్సి ఉండదని. డిఎస్సి ఉంటుందా ఉండదా అన్నది పేపర్ వాళ్ళు రాస్తున్నారా లేకపోతే వీళ్ళకి నిజమైన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు లీక్స్ ఇస్తున్నారా అనేది సెకండరీ విషయం. కానీ నువ్వు చదువు, ఎందుకంటే ఒకవేళ నిరుద్యోగులకు అందరికీ కోపం వచ్చింది, అయ్యో డిఎస్సి లేదు మాకు డిఎస్సి కావాలని రోడ్లెక్కి ధర్నాలు చేసారు, లొల్లీలు చేసారు, స్ట్రైక్ చేసారు అనుకోండి, ప్రభుత్వం లొంగిపోయింది. ఖచ్చితంగా పిల్లల డిమాండ్ గట్టిగా ఉన్నది, మన ప్రభుత్వానికి ఎఫెక్ట్ అయ్యేట్టున్నది ఎఫెక్ట్ అయ్యేటట్టున్నది వాళ్ళ డిమాండ్ అనుకున్నప్పుడు ప్రభుత్వం తన దగ్గర ఉన్న ఐదు వేల ఐదు వందల పోస్టులతోనో పదివేల పోస్టులతోనో ఖచ్చితంగా డిఎస్సి వేసిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. నేషనలైజేషన్ అవుతుందన్న ఏడికెళ్ళింది డిఎస్సి అని నువ్వు అనుకుంటావు, రైట్? రేషనలైజేషన్ అనేది ఈ ఒక్క ప్రభుత్వమే చేయదయ్యా, గత పాలనలో చేసిపోయిన వాళ్ళందరూ కూడా రేషనలైజేషన్ చేసేటోళ్ళే. రేషనలైజేషన్ అంటే ఏంది మీకు చెప్పినా కదా, ఒక వీడియో ఫుల్గా దానికోసం చేసేసాను నేను. పిల్లలు ఎక్కువ ఉన్న కాడ టీచర్స్ తక్కువ ఉంటారు, టీచర్స్ తక్కువ ఉన్న కాడ పిల్లలు ఎక్కువ ఉంటారు. కొన్ని స్కూళ్ళల్లో జీరో అడ్మిషన్ ఉంటుంది, కొన్ని స్కూళ్ళల్లో ఎక్కువ అడ్మిషన్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని క్లబ్ చేసి సర్దుబాటు చేయడమే రేషనలైజేషన్ మీకు చెప్పిన. ఇప్పుడు టీచర్ పోస్టులు ఇవ్వని ప్రభుత్వం అంటుంది, కానీ ఉన్న లెక్కల ప్రకారం చూస్తే ఖచ్చితంగా పంతొమ్మిది వేల పోస్టులు ఉన్నాయనేది మనకు అధికారిక అంచనా లెక్కలు చెప్తున్నాయి. సో ఏదేమైనా నోటిఫికేషన్ అనేది ఎప్పుడు కూడా వచ్చే ముందు ఎన్నో ఊహ కల్పిత ముచ్చట్లు చాలా వస్తాయి, చాలా వస్తాయి. ఒక నోటిఫికేషన్ వస్తుందంటే కల్పితాలు చాలా కల్పిస్తారు. నోటిఫికేషన్ లేదట, పోస్టులే లేవట, ఏచి దీనికోసం వెయిట్ చేసి ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇలాంటి కల్పిత ముచ్చట్లు బాగా వస్తాయి. కానీ పటక్కుమని నోటిఫికేషన్ చివరిలో పడుతుంది. అప్పుడు ప్రిపరేషన్లో ఉన్నోడు దూసుకోపోతాడు, ప్రిపరేషన్లో లేనోడు వెనకబడిపోతాడు.
ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి, మనం ఎన్నో చూస్తూనే ఉన్నాం. అందుకనే నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ సోదరులారా, నీ లైఫ్ అంబిషన్ ప్రభుత్వ ఉద్యోగం అయితే ప్రతిరోజు చదువు, ఫస్ట్ ప్రతిరోజు నువ్వు నిరంతరమైన విద్యార్థివే. నేను చెప్తున్నా, ఒక స్కూల్ టీచరు, ఆయన స్కూల్ టీచర్ కాదు, ఆయన నిరంతరమైన విద్యార్థి. ఎందుకంటే ప్రతిరోజు ఆయన లెసన్ లెసన్ ప్రిపేర్ అవ్వాలి, పాఠ్య ప్రణాళిక తయారు చేసుకోవాలి, లెసన్ ప్రజెంటేషన్ ఎట్లా ఇవ్వాలని తెలుసుకోవాలి. కాబట్టి ఆయన నిరంతర విద్యార్థి ఒక స్కూల్ టీచర్. అలానే ఆస్పిరెంట్ కూడా నిరంతరం నిరంతరం రీడ్ చేయాల్సిందే, చదవాల్సిందే, చదవాల్సిందే. నిరంతరం నువ్వు ఒక నీకు నువ్వే ఒక చిన్నపాటి రీసెర్చ్ చేసే వ్యక్తివై ఉండాలి. నువ్వు రీసెర్చ్ చేస్తూనే ఉండాలి టాపిక్స్ పైన. ఇంకా లోతులోకి వెళ్తే ఏం విషయాలు వెళ్తాయి, ఇంకా లోతుకు పోతే ఏం సబ్జెక్ట్ దొరుకుతుంది, బేసిక్స్ నుండి లోతు వరకు వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు నీకు సబ్జెక్ట్ పైన గట్టి పట్టేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న వాటితో చదివి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు వస్తున్నాయి నోటిఫికేషన్స్. జీపీఓ నోటిఫికేషన్ చిన్న నోటిఫికేషను ఐదు వేల ఐదు వందలతో వస్తుంది, బుడ్డ నోటిఫికేషను, సిలబస్ చిన్నగా ఉంటుంది, నూట యాభై మార్కులు పెడతారు అని మీరు అనుకునే సంబరపడుతున్న వాళ్ళు కొంతమంది ఉండరు, అమాయకంగా ఆలోచించేటోళ్ళు. వాళ్ళకి చెప్తున్నా, చిన్న నోటిఫికేషనే మీ కొంపలు మూస్తాయి. అంటే చిన్న నోటిఫికేషన్ అంటే సంఖ్య ఎక్కువ కనిపిస్తుంది, నేను మార్కుల ప్రకారంగా దాని హోదా ప్రకారంగా చెప్తున్నా చిన్నదని. ఆ చిన్నదే మీ కొంప మూస్తుంది. గ్రూప్ వన్ గ్రూప్ టూ మీ కొంప ముంచినప్పుడు, గ్రూప్ ఫోర్ మీ కొంప ముంచినప్పుడు, ఈ జీపీఓ మీ కొంప ఎందుకు ముంచేది? ఎందుకంటే సరైన ప్రిపరేషన్ ప్లాన్ లేనప్పుడు ఏదైనా మిమ్మల్ని బోల్తా కొట్టిస్తుంది. జీపీఓ నోటిఫికేషన్ ఉద్యోగము మండల స్థాయిలో గ్రామంలో నిర్వహించే విధులే కావచ్చు, కానీ ఒక సామెత ఒకటి ఉంది, ఎంత చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు. ఎంత చిన్న పోస్టునైనా కానీ ఎక్స్టెన్షన్ రీతిలో చదివి ఉద్యోగం సాధించండి, అప్పుడే ఉద్యోగం మీ చేతులకు వస్తుంది. అంతే కదా. చాలామంది మిత్రులందరూ కూడా ఇంకా చదువుతలేరు. చాలామంది మొన్నటి వరకు వాళ్ళ వాళ్ళ సొంత సొంత పనులలో బిజీ అయిపోయినారు. కొంతమంది అంటారు ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ చదవడం కష్టమవుతుంది, మరి ఎట్లా? మీకు విషయం చెప్పాలి మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటీలు సాధించిన వాళ్ళ రియల్ లైఫ్ స్టోరీలు యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ ఉంటాయి, చూడండి. అవి చూస్తే వాళ్ళకంటే మనం ఎక్కువ కష్టపడ్డామా, వాళ్ళకంటే మనం ఎక్కువగా సుఖపడుతున్నామా అనేది మీకు మీకే తెలవాలి. ఒక అతను నైట్ అంతా చదివిండు, పొద్దంతా ఆటో తోలిండు. ఇంకొక అతను పొద్దంతా చదివి నైట్లో ఆటో తోలి వచ్చిన డబ్బులతోని కుటుంబాన్ని సాకుకుంటూ డిఎస్సి ప్రిపేర్ అయ్యి స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టిండు. ఒక ఆమె హోటల్లో పని చేసుకుంది, ఆమె సొంత ఇల్లు సొంత హోటలే, హోటల్లో పని చేసుకుని స్కూల్ టీచర్ అయింది, వాళ్ళ హోటల్ షాప్ నడుపుకుంటూ. ఇలాంటివన్నీ మన కళ్ళ ముందరలో ఉంటాయి, ఎక్కడనో జరగవండి, ఇవన్నీ మన కళ్ళ ముందట్లో ఉంటాయి. నేను చెప్పినా కదా, ఇష్టమున్న పనిని చేయడానికి మన మైండ్ వంద శాతం వర్క్ చేస్తుంది. ఇష్టం లేని పనికి ఒళ్ళు వంగది, మైండ్ వంగది. చేయాలన్న పని చేయాలన్న పని వాయిదా వేయకండి, చేయొద్దన్న పని ముట్టుకోకండి. మళ్ళీ చెప్తున్నా, రాజ రాదు నాకు రాదు అన్న పని రాజా పని, నాకు వస్తుంది అని చేయండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో లెంత్ అయిపోయింది కానీ చాలా చెప్పాలనుకున్నా, లెంత్ ఉంటే ఎవరు చూస్తలేరు. ఓకే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోయింది. Thank you.